Welcome to Hit TV. మరి హైదరాబాద్లో చిలకలగూడలో ఉన్నటువంటి గాంధీ ఆసుపత్రిలో మాత్రం ఒక వింత సంఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. మరి వింత సంఘటన ఏంటి అనుకుంటున్నారా? గాంధీ హాస్పిటల్ నుంచి తప్పించుకున్న దొంగ. ఎలా దొంగ తప్పించుకోవడం ఏంటి, ఎప్పుడు వినలేదు కదా అనుకోవచ్చు. అందులో హాస్పిటల్లో దొంగ ఏంటి అనే అనుమానాలు కూడా చాలా మందికి ఉండొచ్చు. అంటే నిజమే, ఎందుకంటే గాంధీ హాస్పిటల్లో ఇప్పటి వరకు కూడా ఇలాంటి వార్త ఎప్పుడు వినుండము. అంటే కని విని ఎరగని రీతిలో అంటారు చూసారా, ఆ విధంగా అనుకోవచ్చు. గాంధీ హాస్పిటల్ నుంచి తప్పించుకున్న వాళ్ళు అంటూ ఇప్పటి వరకు ఒక పేషెంట్ కూడా తప్పించుకోలేదు. అలాంటిది ఈ దొంగ ఏంటి అనే అనుమానాలు కూడా రావచ్చు. ఈ దొంగ ఎందుకు వచ్చాడు గాంధీ ఆసుపత్రికి? అసలు ఆ హాస్పిటల్లో దొంగకు పని ఏంటి? దొంగతనానికి వచ్చాడా? దొంగతనానికి వస్తే ఏంటి అసలు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు, సెక్యూరిటీ లేదా? ఇలాంటి చాలా చాలా అనుమానాలు వస్తూ ఉంటాయి ప్రజలకి. అందుకు మీకు ఈరోజు క్లారిటీ ఇవ్వడానికి ఈ దొంగ ఏంటి అసలు, ఎక్కడి నుంచి తప్పించుకున్నాడంటే, ఈ దొంగ పేరు సోహెల్ ఖాన్. ఈ సోహెల్ ఖాన్ ఇటీవలే పోలీసులకు ఒక దొంగ కేసులో పట్టుబడ్డాడు, దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అలాంటిది ఈ దొంగతనం చేస్తూ పట్టుబడ్డ సోహెల్ని పోలీసులు రిమాండ్ కూడా తరలించారు. ప్రస్తుతం అయితే రిమాండ్లో ఉన్నాడు. ఆ రిమాండ్లో ఉన్న సోహెల్ని గాంధీ ఆసుపత్రికి మరి వైద్య పరీక్షల నిమిత్తం తీసుకురావడం జరిగింది పోలీసులు. అంటే ప్రతి ఒక్కరిని కూడా రిమాండ్కి తరలించేటప్పుడు ఏ నిందితున్నైనా సరే ఖచ్చితంగా ఆసుపత్రికి, అంటే ఆ ఏరియాకి సంబంధించిన ఆసుపత్రికి అయితే తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాతే రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ప్రస్తుతం మరి ఈ సోహెల్ ఖాన్ మాత్రము దొంగతనం కేసులో పట్టుబడి పోలీసుల ఆధీనంలో రిమాండ్లో ఉన్నారు. ఆ రిమాండ్లో ఉన్న సోహెల్ని మరి గాంధీ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది వైద్య పరీక్షల నిమిత్తం. మరి ఇక్కడ ఇంతమంది పోలీసులు ఉండగా ఎలా తప్పించుకున్నాడు అనే అనుమానాలు కూడా వస్తాయి కదా. ఎందుకంటే ఇక్కడ వైద్య పరీక్షలకి తీసుకొచ్చారు అని అంటేనే చుట్టూ పోలీసులు ఉంటారు, ఎక్కడికి కదలనియ్యరు, డాక్టర్లు ఉంటారు. మరి డాక్టర్లు ఉన్నప్పటికీ పోలీసులు ఉన్నప్పటికీ ఎలా తప్పించుకున్నాడు అనేదే క్వశ్చన్ ఇప్పుడు. మరి ఎలా తప్పించుకున్నాడు, ఏం జరిగింది అంటే, సోహెల్ని వైద్య పరీక్షల నిమిత్తం డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు తను వాష్రూమ్కి వెళ్ళడం జరిగింది. సోహెల్ వాష్రూమ్కి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి వైద్య పరీక్షల నిమిత్త వైద్య పరీక్షలలో భాగంగానే తను వాష్రూమ్కి వెళ్ళడం జరిగింది. ఆ వాష్రూమ్కి వెళ్ళిన ఆ క్షణంలో మరి ఎలా తాటొచ్చు అంటే, దొంగలకు ఎన్ని ఐడియాలు ఉంటాయి చెప్పండి, చాలా ఉంటాయి. వాళ్ళు దొంగతనం చేయాలంటే ఎక్కడి నుంచి కన్నం వేయాలి, ఎక్కడి నుంచి దూరాలి, ఎక్కడి నుంచి తాళం ఎలా తీయాలి, ఎలా చేయాలి దొంగతనం. నడుచుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న మహిళల మెడలలో ఉన్న ఆ చైన్లనే టపేల్మని కొట్టేసి అలా లాక్కొని బైక్ మీద వెళ్ళిపోతూ ఉన్నారు.
అలాంటిది వాళ్ళకి ఎన్ని లాజిక్లు తెలియదు అంటే ఇక్కడ పోలీసులే లాజిక్ కనిపెట్టలేకపోయారా? డాక్టర్లు దొంగ లాజిక్లని మరి అంచనా వేయలేకపోయారా? ఇదే ఇప్పుడు అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా వాష్రూమ్లోకి వెళ్ళిన దొంగ సోహెలు, అంటే దొంగ సోహెల్ అంటున్నానా లేకపోతే సోహెల్ దొంగ అనాలా తెలీదు, దొంగ సోహెలు అక్కడి నుంచి బాత్రూంలో ఉన్న విండో కిటికీ, ఆ కిటికీ అద్దాలను ఒక్కొక్కటిగా తొలగించేసి ఆ కిటికీలో నుంచి దూకి పారిపోవడం జరిగింది. ఆ పారిపోయిన తర్వాత కూడా 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు అయింది. సోహెల్ ఇంకా బయటికి రావడం లేదు. ఏం జరిగింది అనే అనుమానంతో పోలీసులు డాక్టరు డోరును బాది చూస్తే అక్కడ సోహెల్ లేడు. ఆ విండో అద్దాలు మొత్తం కూడా తీసి పక్కన పెట్టడం జరిగింది. వెనక నుంచి అక్కడ సెక్యూరిటీ కూడా అంటే పారిపోతుండడం చూసి పారిపోతున్నాడు వ్యక్తి, పట్టుకోండి అంటూ ఉన్నారు. ఆ విధంగానే పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ మరి ఇప్పటి వరకు సోహెల్ జాడ ఏంటి అనేది మాత్రం బయటికి రాలేకపోయింది. అంటే సోహెల్ని పట్టుకున్నారా లేదా అనే కోణంలో ఇంకా అనుమానాలు వ్యక్తం అవుతూనే ఉన్నాయి. కానీ పోలీసులు మాత్రం సోహెల్ని పట్టుకునే గాలింపు చర్యల్లోనే మునిగిపోయారు. అదేవిధంగా కేసు దర్యాప్తు మళ్ళీ చేసుకొని కూడా దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. సోహెల్ కోసము వెతుకులాట మొదలు పెట్టారు. మరి అదేవిధంగా పోలీసులే ఆ సోహెల్ని మళ్ళీ పట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సోహెల్ని పట్టుకుంటారు. ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉంటాడు కాబట్టి ఈ రోజు ఉదయమే జరిగింది ఈ సంఘటన కాబట్టి ఆల్రెడీ మళ్ళీ రిమాండ్కు తరలించే ప్రయత్నంలో ఉన్నారు, పట్టుకున్నారు పోలీసులు. మరి ఎందుకంటే ఇప్పుడే బిగ్ బ్రేకింగ్, ఆ BreakingNews మనం చూడొచ్చు. మరి సోహెల్ని పట్టుకోవడం కూడా జరిగింది అంటున్నారు పోలీసులు. అయితే పట్టుకొని మళ్ళీ రిమాండ్కి తరలించే అవకాశం ఉంది. కానీ ఎంత తెలివి అంటారు, ఎంత తెలివి, ఎంత బుద్ధితో చేసే దొంగతనం అనాలేమో ఇది. వాస్తవంగా దొంగలు నేర్చుకునే అవకాశాలకి ఇలాంటి ఐడియాలు ఇస్తున్న దొంగలు అని పెట్టుకోవాలి. ఎలా దొంగతనం చేసి ఎలా తప్పించుకోవాలి అంటే దొంగతనం చేసి తప్పించుకున్న వాళ్ళని చూసాం. కానీ ఆ తప్పించుకున్న వాళ్ళు పోలీసులకు పట్టుబడ్డాక పోలీసుల నుంచి కూడా తప్పించుకున్న దొంగల్ని వీళ్ళని, ఈ సోహెల్నే చూస్తున్నాం మేము. అది కూడా ఆసుపత్రికి వెళ్ళి అక్కడ వైద్య పరీక్షల నిమిత్తం కూడా వైద్య పరీక్షలలో భాగంగా చేస్తున్నటువంటి ఈ ప్రక్రియకి వాష్రూమ్ కని వెళ్ళి అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలనుకున్నాడంటే ఎంత పెద్ద స్కెచ్ చేసుకున్నాడో ఇంకా ఆలోచించాల్సిందే. కానీ సోహెల్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు కూడా రిమాండ్కి తరలించబోతున్నారు కాబట్టి తన బుద్ధి మారేంత వరకు, సఖ్యతగా ఉండేంత వరకు అక్కడ తనకి కౌన్సిలింగ్ని ఏర్పాటు చేసి కూడా తనకు కొంచెం కఠిన శిక్షలు విధించాలని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ వ్యక్తిని చూసి మరో దొంగ కూడా నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఇదే విధంగా పోలీసులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి అని కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా. అదేవిధంగా తన ఐడియాలజీ ఉంది కదా, అక్కడ వైద్య పరీక్షల నిమిత్తం తీసుకొచ్చినాక అంత పెద్ద ఆసుపత్రి నుంచి తప్పించుకోవడం ఎవరి తరం కాదు. ఇప్పటి వరకు గాంధీ హాస్పిటల్లో ఎప్పుడు ఇలాంటివి జరగలేదు. ఎందుకంటే అక్కడ వైద్య పరీక్షల నిమిత్తం వచ్చిన నిందితులు ఎవరు తప్పించుకునే ప్రయత్నము చేయలేదు. అక్కడ నుంచి ఆఖరికి ఆసుపత్రి నుంచి కూడా మరి పేషెంట్లు కూడా ఎప్పుడూ అక్కడ నుంచి పారిపోయే ప్రయత్నం అంతకంటే చేయలేదు. కానీ ఇంకోసారి కూడా మరి ఎప్పుడు కూడా గాంధీ ఆసుపత్రి కాదు, ఇక్కడ ఉస్మానియా ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ ఇలాంటి చర్యలు మళ్ళీ పాల్పడకుండా పోలీసులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు చేపట్టాలని my hit TV ద్వారా కోరుకుంటున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.